వెళ్లిన పని విజయవంతం అవ్వాలి. సోమవారం పని మీద బయటకు వెళ్ళేటప్పుడు అద్దంలో ఒకసారి ముఖాన్ని చూసుకుని వెళ్ళడం ద్వారా వెళ్ళిన పనిలో విజయం కలుగుతుంది. మంగళవారం పని మీద బయటకు వెళ్ళినప్పుడు నోట్లో బెల్లం వేసుకుని వెళ్ళండి. బుధవారం పని మీద బయటకు వెళ్ళినప్పుడు ధనియాలు నోట్లో వేసుకుని వెళ్ళండి. గురువారం పని మీద బయటకు వెళ్ళినప్పుడు జీలకర్ర నోట్లో వేసుకుని నములుతూ వెళ్ళండి. శుక్రవారం పని మీద బయటకు వెళ్ళినప్పుడు పెరుగు పంచదార మిశ్రమాన్ని తాగి వెళ్ళండి. శనివారం పని మీద బయటకు వెళ్ళినప్పుడు అల్లం ముక్కను నోట్లో వేసుకుని నములుతూ వెళ్ళండి. ఆదివారం పని మీద బయటకు వెళ్ళినప్పుడు కిల్లి లేదా తమలపాకుని సేవించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.